ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను
ఏమన్నా ధైర్యంగా రాండి, నేను ఉంటా, దేనికైనా భయపడద్దండి. ఊరికి మాటలు చెప్పి వెళ్ళిపోయేవాళ్ళం కాదు. నగేష్ నగేష్ నాన్న పవన్ రెడ్డి ఒకడే మీకు సపోర్ట్గా ఉన్నాడేమో, ఇంకా ఏ దేనికి భయపడద్దండి. ఏమన్నా మీ పేరు?
పవన్.
పవన్, ఓన్లీ పవన్ అన్న.
అదే రాజు.
పవన్.
ఆ రోజు వచ్చినాడు కదా రాజోల్లూరు మీద, ఇది దేవరబుర్జ. ఓకే, మీ పేరు?
కుమార్ నా పేరు.
కుమార.
మేము ఇంటర్ నుంచి
ఇల్లేనా? అందరూ ఇల్లే.
అంటే ఊరు చిన్నదా.
ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నారు? జాబా ఇక్కడ బెంగళూరు, ముంబైలో? ఇది అయిపోయింది.
అంటే మేము ఈ పార్టీలో జాబులు తిరగలేదు, కానీ మేము సోషల్ మీడియా అంతా
లే, కెరీర్ వదులుకొని ఎవరు ఇటు రమ్మని చెప్పరా? కెరీర్ ఇంపార్టెంట్, తర్వాత ఇది.
మాకు రెండు ఒకటి, పవన్ కళ్యాణ్ ఒకటి, కెరీర్ ఒకటి.
సరే సరే, ఆయన కూడా ఏడ కెరీర్ పోగొట్టుకోమని చెప్పాడు కదా. రవీనా? ఏమన్నా మీ పేరు?
కుమార్ ఇద్దరు ఉన్నాడు.
కుమార్. కుమార్. రవి. రవి
ఫోటో తీసుకుంటారు.
మీ బామ్మద్దే కదా?
జగదాలపల్లి.
నరేంద్ర. పేరు?
హరికృష్ణ.
హరికృష్ణ. కలిసినాం కదా, లేదా?
లేదు లేదు,
హరికృష్ణ. ఓకే,
పవర్ లేదు.
మీ పేరు?
అనిల్.
అనిల్.
నిన్నటి వరకు
మీ పేరు?
ప్రవీణ్ కుమార్.
ప్రవీణ్ కుమార్. మంజునా?
మీ పేరు?
మణికంఠ.
మణికంఠ. ధన్
రాజు రాధా.
రాజునా? ధన అంటే నిక్ నేమ్, ముద్దు పేరు. ఆహా. ధన.
వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు పేరు పేరున. అలాగే మన తంబాలపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ Pothula Sainath గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే నవీన్ గారికి, మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. మనం ఈరోజు సోషల్ మీడియా ద్వారా అందరికీ మీడియా ఛానల్స్ ఉన్నాయి, మన పార్టీకి మీడియా ఛానల్ లేదు కాబట్టి, మనం బలంగా మీడియా ఛానల్ లేదు కాబట్టి సోషల్ మీడియా ద్వారా మనం బలం చేకూర్చాలి మన పార్టీకి. అలాగే మన జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు చాలా సిద్ధాంతాలతో వచ్చారు. ఆయన్ను గెలిపించుకునేదానికి మనము ప్రతి ఒక్కరం ప్రయత్నం చేయాలి. మన తంబాలపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి టికెట్ ఇచ్చారు కాబట్టి మనమందరము కలిసి ఐకమత్యంతో ఆ క్యాండిడేట్ను గెలిపించుకునే విధంగా కృషి చేయాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియపరుస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, ఇంకా మీదట ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, బెదరాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఎవరు ఏం మాట్లాడరు. దయచేసి ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి మీతో పాటు మీరు ఒక్కరు కాదు, మీ శక్తి వంద మందితో సమానం, ఆ వంద మంది వెయ్యి మందితో సమానం. అదేవిధంగా ముందుకు తీసుకుపోయి ఖచ్చితంగా తంబాలపల్లిలో ఉమ్మడి ప్రభుత్వాన్ని తీసుకురావాలని కోరుకుంటూ ప్రత్యేకంగా మళ్ళీ మీకు అభినందనలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నారు. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసిన శ్రీ Pothula Sainath గారికి, నరేందర్ రెడ్డి గారికి అండ్ మరియు మన బంధుమిత్రులు కోసవారిపల్లి యువత అందరికీ నా నమస్కారాలు. మనకు తెలుసు ఇప్పుడు యువత సోషల్ నెట్వర్క్ ఎంత అట్రాక్ట్ ఎంత అట్రాక్ట్ అయ్యారు. సో మనం ఆ సోషల్ నెట్వర్క్ని యూజ్ చేసుకొని మనం ఎన్ని పనులు చేస్తున్నాం, మన పార్టీ ఎందుకు ముందుకు సాగ ఎట్లా ముందుకు సాగాలి, మనం ఎలా ఎదగాలి అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో మనం చేయాల్సిన ముఖ్య ముఖ్య పని.
ఓటు అనే ఆయుధంతో ఓటు అనే ఆయుధంతో ఓటు అనే ఆయుధంతో.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మనం సోషల్ నెట్వర్క్ని యూజ్ చేసుకొని మనం పార్టీలని, మన కూటమి పార్టీలని బీజేపీ, టీడీపీ, జేఎస్పీ మూడు పార్టీలని ఒకటి చేస్తూ మన చేసే పనులను ముందుకు తీసుకువెళ్తూ యువతలేక తీసుకువెళ్ళాలనే ఈ చిన్న కార్యక్రమం ఉద్దేశం.
కూల్గా ప్రశాంతంగా మాట్లాడు.
నిన్న రోజున మీరు మారారు, నిన్న నిన్నటికి ముందు రోజున నువ్వు మారావు, నిన్న రోజున నేను మారాను, ఈ రోజున మనం అందరం మారాము. రేపటి రోజున మన చుట్టుపక్కల ఉన్న వారిని, మన కుటుంబాలని మారుస్తూ మన కూటమి పార్టీలైన జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీలను గెలిపించుకుందాము. ఈ చిన్న ఉపన్యాసంతో జై హింద్.
ఈ మీటింగ్ ఏర్పాటు చేసిన నవీన్ నవీన్కి మరియు పవన్ అన్న గారికి, అలాగే మీటింగ్ చేసిన Pothula Sainath గారికి మా కృతజ్ఞతలు. ప్రజెంట్ ఉన్న జనరేషన్లో యువత అందరూ చెప్పినట్టుగా సోషల్ మీడియా సోషల్ మీడియా వల్ల ప్రతి ఒక్కరు ఎక్కడ జరిగినా ఏమి జరిగినా మనం ఇక్కడి నుంచి చూస్తున్నాం. అలాగ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉన్న ఫిఫ్టీ పర్సెంట్లో మార్పు రావాలంటే ఏం చేయాలి? గ్రౌండ్ రియాలిటీ మనం చేసే పనులు చెప్పకూడదు, కానీ బయట జరిగే పనులు మనం మాట ఇచ్చినట్టు జరుగుతుందా లేదా అని పక్కన పెడితే మనం ఎంతవరకు నిలబడుతున్నాం ప్రతి నియోజకవర్గంలో మేము చేయగలము అనే స భరోసాను మరియు మా మాటని ప్రతి ఒక్కరికి చేరవేయాలి. ఎలా అంటే ఇప్పుడు ఈ మాట ఇప్పుడు సోషల్ మీడియాలో తీసుకున్న మాట వాస్తవమో కాదో గ్రౌండ్ రియాలిటీలో అనేది ఎలా ఉందనేది మనది మనం ప్రతి ఒక్కరికి చేరవేయాలి. ఇప్పుడు జనసేన పార్టీ ఒకప్పుడు ఈ ఒక్కరితోనే మొదలైంది. అలాగే ఇప్పుడు ఇప్పుడు చూసుకుంటే కనుక నాయకులు కానీ ఊరికి చిన్న ఒక్క ఒక్కరితో మొదలైన ఈ జనసేన ఇప్పుడు మహాకూటమైంది. సో ప్రతి ఒక్క ప్రతి ఊర్లోన ఒకరు జన సైనికుడు మన గ్రౌండ్ రియాలిటీ గురించి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ఈ విషయాలు షేర్ చేస్తూ రాబోయే రోజుల్లో జనసేనకు గెలుపుకి కారణం ఏం కావాలి, ఈ మాటలు ఏం చెప్పాలంటే ఈ విషయం మేము చేయగలుగుతాము, ఈ విషయంలో మేము మాట ఇస్తున్నామంటే అది గ్రౌండ్ రియాలిటీలు ప్రతి ఒక్కరికి చేరజేసి ఇది చేయగలుగుతారు, ఒకసారి అవకాశం ఇస్తే అందరికీ చేరవేసి గెలుపుకి అనేది మెయిన్ రీజన్ అవుతుంది. సో ముందు పనిచేయాలంటే గ్రౌండ్ రియా ఫిఫ్టీ పర్సెంట్ సారీ ఉన్న సోషల్ మీడియాతో కాకుండా జనాల్లోకి మన మాటని చేరవేయాలి. ఇది రానున్న రోజుల్లో ఎంతో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. చిన్న thanks ఈ అవకాశం.
మీరు మాట్లాడగలిగితే రేపు పొద్దున్నే బయట ఇంకా ఫ్యూచర్ ఎంత ఉంది, మీరు నాయకులుగా మీ నుంచి రా నాయకులు అనేవాళ్ళు ఇప్పుడు యాక్చువల్ చెప్పాలంటే టీడీపీ మిగతా అదర్ పార్టీస్ ఎత్తుకుంటే దాదాపు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి వాళ్ళు రూలింగ్ చేస్తాను, రూలింగ్ అనకూడదు, పార్టీస్ ఉన్నాయి. కానీ వాళ్ళలో సీనియర్ నాయకత్వం ఎక్కువ ఎక్కువ దాదాపు ఫిఫ్టీ అబోవ్ ఫిఫ్టీ ప్లస్ నాయకత్వం అనేది ఉంది. యంగ్ జనరేషన్, మీలాంటి యంగ్ జనరేషన్ అనేది నాయకులు మీలోనే నాయకత్వం అనేది బయట వచ్చిందంటే రేపు పొద్దునే జనసేన అనే ఈ పార్టీ ఇంకా చాలా బిల్డ్ అయ్యే అవకాశం ఉంది మనకి ఇక్కడ. సర్లే, దాని గురించి మాట్లాడితే ఇప్పుడు ప్రత్యేకించి ఈడ ఈరోజు నేను చెప్పేది ఏమరా అంటే తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఈ సోషల్ నెట్వర్క్ అనేది ఎందుకు అని ఈరోజు మనం చేస్తున్నామంటే, నేను దాదాపు టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి తంబళ్ళపల్లి నియోజకవర్గంలో జనసేన తరపున ఎన్నో ప్రోగ్రామ్స్ చేశాను. చాలామందికి తెలియదు. ఇందాక మన సోమ్ అన్నట్టు నేనైతే నాకు పబ్లిసిటీ పిచ్చి లేదు. కాకపోతే ఏమైపోతుందంటే మనం చేసే ప్రయత్నం ప్రజలకు తెలియడం వల్ల పార్టీ కూడా డెవలప్ అవ్వాలి, తెలియకపోవడం వల్ల పార్టీ డెవలప్ అవ్వలేకపోతుంది. సో ఆ దానికోసం ఈరోజు సోము వీళ్ళ టీం అందరూ కలిసి సోషల్ నెట్వర్క్ అవేర్నెస్ కాన్స్టిట్యున్సీలలో ఒక జనసేననే కాదు, ఇప్పుడు మన ఉమ్మడి అభ్యర్థి ఉమ్మడి ఇప్పుడు జనసేన, టీడీపీ, బీజేపీ మూడు పార్టీలు కలిసి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి వచ్చి దాసరిపల్లి జయచంద్రారెడ్డి గారు, వాళ్ళను గెలిపించే విధంగా మన సోషల్ వాళ్ళు వాళ్ళకు సోషల్ నెట్వర్క్స్ ఉన్నాయి కాదనట్లే, బట్ మన ప్రయత్నం కూడా మన ఒక ఈ మన పార్టీ నుంచి కూడా మనం చేసే వర్క్స్ వాళ్ళు చేసే వర్క్స్ అన్నీ కలిసి ప్రజల్లోకి తెలాల. ఎందుకు తెలాలంటే ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసే అరాచకాలు, వాళ్ళకున్న సోషల్ నెట్వర్క్ చాలా బీభత్సంగా ఉంది వాళ్ళు. సో దానికి ఒక టీడీపీ సపోర్టు ప్లస్ ఇట్లా జనసేన సపోర్టు ఇది ఉన్నా అంటే బలం పెరుగుతుంది. బలం పెరిగి వీళ్ళని ఓడించే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ నరేందర్ రెడ్డినే తీసుకుంటే మీరు దాదాపు ఒక వన్ ఇయర్ బ్యాక్ వరకు నరేందర్ రెడ్డిని ఇక్కడ ఈ కోసూరుపల్లిలోనే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినారో మీరు చూసింటారు. మీకు తెలుసో తెలీదో మన వాడి మీద రెండుసార్లు దాడి కూడా చేసినారు. సో అలాంటివి ఇంకా నియోజకవర్గంలో చాలా జరిగినాయి. అలాంటివి అరికట్టాలంటే మనకు రూలింగ్ మారాలి. రూలింగ్ మారాలంటే పవన్ కళ్యాణ్ గారు ఓటు బ్యాంక్ అనేది చీలకూడదు అనేది ఆయన ఉద్దేశం. సో కాబట్టి ఈరోజు రెండు పార్టీల కలయికలో మనం ఎట్టి తిరిగి దాసరిపల్లి జయచంద్రారెడ్డి గారిని గెలుపుకొని ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళని తరమలు వీటిని తరిమేస్తే మనకు మీకు కూడా యువత ఇప్పుడు ఈ ఫైవ్ ఇయర్స్లో నిరుద్యోగం అనే వాళ్ళకి ఎవరికి జాబ్స్ వచ్చినాయి చెప్పండి. ఇక్కడ అన్ఎంప్లాయ్మెంట్ ఎంతమంది ఉన్నారు మీలో? చాలా చాలా వరకు ఉన్నారు. వీళ్ళ వల్ల అన్ఎంప్లాయ్మెంట్ అనేది పెరిగిపోతుంది, ఒక తరం అనేది వెళ్ళిపోతుంది. సో పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం అదే, ఒక జనరేషన్ పాడైపోతుంది అని. అందుకే ఆయన ఒక అడుగు తగ్గి ఈరోజు ఇరవై ఒక్క సీట్ మాత్రమే తీసుకొని రాష్ట్ర క్షేమం, యువత మంచి కోసం, ప్రజల సంక్షేమం కోసం ఈరోజు ఆయన తగ్గి రేపు రూలింగ్ అదే రూలింగ్ మారాలనే ఇదిలో ఆయన అడుగులు వేస్తున్నారు. ఆయన అడుగుజాడలో మేము నడుస్తున్నాం. తంబళ్ళపల్లి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనందరం సపోర్ట్ చేసి ఖచ్చితంగా గెలిపించి ఈ నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు వచ్చేలాగా, ఇంకా బయట మన పిల్లలు ఎవరన్నా మీ ఫ్రెండ్స్ కానీ మీ బ్రదర్స్ ఇంకా మీకంటే పెద్దవారు కానీ ఎవరున్నా కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ఎందుకంటే మన నిరుద్యోగ యు అనేది లేకుండా చేయాలి అనేది. అలాగే ఇంకోటి కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఇంకోటి కూడా ఉంది. ఏమరా అంటే ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళకు బిజినెస్ ఐడియాస్ చాలా ఉంటాయి. నేను బిజినెస్ చేయాలి అంటే నేను జాబ్ చే ఒకరి కింద ఎంత పని చేసేది, నా ఓన్గా నేను జాబ్ చేసుకొని నలుగురికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలా అనేది కొంతమంది మైండ్ సెట్ ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం ఆయన ప్రత్యేకించి ఒక్క నియోజకవర్గానికి five hundred members five hundred members thousand five hundred మెంబర్స్కి లోన్ టెన్ ల్యాక్స్ లోన్ ఇచ్చి సబ్సిడీ కింద లోన్ ఇచ్చి వాళ్ళు ఏదైనా బిజినెస్ పెట్టుకోవడానికి కూడా ఆయన అలాంటి మేనిఫెస్టో కూడా ఆయన రిలీజ్ చేశారు. సో ఇవన్నీ మీరు మైండ్లో పెట్టుకోండి. మీరే కాదు, ఇక్కడ ఉన్న మీలో ఉన్న జనసేన టీడీపీ అభిమానించే వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్పండి, బయటికి వెళ్ళి మన వాళ్ళకి బాగా అవేర్నెస్ తీసుకురండి. ఈ సోషల్ నెట్వర్క్ని వాడుకోండి బాగా. కాన్స్టిట్యున్సీలో ఈ రౌడీ రాజ్యాన్ని తరిమే విధంగా మన యువతే బలం. మనం అనుకుంటే ఏం సాధించేది ఏం లేదు, వాళ్ళకు తెలుసు. ఈడ టచ్ ఇంతవరకు జనసేన వాళ్ళు టచ్ చేసే ధైర్యం వాళ్ళు చేయలే. యాక్చువల్లీ టీడీపీ వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టినారు, కేసులు కానీ దొంగ కేసులు పెట్టి వాళ్ళ మీద చాలా ఇబ్బంది పెట్టారు పాపం. వాళ్ళని అయితే బయట కూడా తిరగలేని పరిస్థితి. కానీ జనసేన వాళ్ళు టచ్ చేయలేదంటే because of youth. యూత్ని టచ్ చేస్తే ఏం జరుగుతుందో తెలుసు కదా. సో అలా సో మీరు ధైర్యంగా ముందరికి రా అంటే మీ ఏమంటారు మీ జాబ్స్ ఇవి వదులుకొని బయట రాండి అని నేను చెప్పను. మీకు రాజకీయంగా ఇంట్రెస్ట్ ఉండి మేము ప్రజలకు సేవ చేయాలి, నేను నలుగురికి ఉపయోగపడాలి అనుకునే మైండ్ సెట్ ఉండేవాళ్ళు రాండి, ధైర్యంగా బయట రాండి. మీకు ఏ సమస్య వచ్చినా నేనుండా. తమ్మలపల్లి నియోజకవర్గం వరకు మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా నరేంద్రను కాంటాక్ట్ అవ్వండి, నేను డైరెక్ట్ నన్నే కాంటాక్ట్ అవ్వండి. ఎటువంటి మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారన్న ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ముందర రండి. ఎవడు ఏం మనల్ని పీకేది ఏమి ఉండదు, ధైర్యంగా ముందర పోదాం. అది మీరు చెప్పండి, బయట అవేర్నెస్ తీసుకురండి. మెయిన్ సోషల్ నెట్వర్క్ యూస్ చేసుకోండి. ఇక మనకు జనసేనకు మీడియా ఛానల్స్ చా సపోర్ట్ లేదు, ఉన్న ఒకటో రెండో ఛానల్స్ ఉన్నాయి, అవి కూడా పెద్ద ఇది లేదు. సో కాబట్టి ఈ సోషల్ నెట్వర్క్ని మనం ప్లాట్ఫామ్ యూస్ చేసుకొని మన పా తమ్మలపల్లిలో కూడా మనం ఉన్నాము అనేది జనాలకు తెలియాలి. నా అజెండా ఏమంటే రాబోయే తరాలు బాగుండాలంటే జనసేన రావాలనేది నా ఉద్దేశం. సో కాబట్టి ప్రతి ఒక్కరు అందరికీ తెలియజేయండి. ఇది నా ఇది ఓకేనా?
వర్ధిల్లాలి.
నాయకత్వం సాయినాథ్ గారి నాయకత్వం జై జనసేన, జై జనసేన, నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై జనసేన, జై టీడీపీ.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి. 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 జై జనసేన, జై టీడీపీ.